వావ్ ప్రాజెక్ట్ని నిర్మించారు. అందరూ చెప్తారు, చెప్తున్నారు కూడా, కానీ ఎవరూ పాటించడం లేదు. కందుకూరులో ఎక్కడ చెత్త అక్కడ పేరుకోపోయింది. ఈరోజు సీఎం గారు వస్తున్నారని అందరూ చెత్త తీయడం జరిగింది. కానీ రోజు కూడా అలా క్లీన్ చేయాలని చెప్తున్నాను. అందరూ మన ఊరు మనమే క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే భూమి మీద నివసిస్తున్నాం కాబట్టి. భూమి అనేది త్వరలో అంతరించిపోతుంది ఇలా ఉంటే. ఎందుకంటే సైన్స్ వాళ్ళు రీసెర్చ్ చేసి మాకు ఐటీసీ వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది, భూమి అంతా కూడా ప్లాస్టిక్తో కలుషితం అయిపోతుంది, అది ఆపాలని అను అనుకుంటున్నాను. నేను వచ్చే సంవత్సరం కూడా ఇలానే నా పాత పుస్తకాలు, పేపర్స్ రీసైక్లింగ్కి ఇస్తాను. మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పుస్తకాలు మరియు ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేయడం వల్ల భూమి అంతా కూడా ప్లాస్టిక్తో కలుషితం అవ్వకుండా జరుగుతుంది. అలాగే మనల్ని మనమే కాపాడుకోవాలి.
ఇష్యూస్ అయిపోయాయి సార్. ఇప్పటి వరకు ముప్పై ఏడు నమోదైనాయి సార్.
ధన్యవాదాలు.
ఓకే అమ్మా, గుడ్. ఎట్లా ఆలోచన ఎట్లా వచ్చింది?
ఎందుకంటే
ఇప్పుడు ఎవరు చెప్పారు, ఎట్లా ఆలోచన వచ్చింది? వాళ్ళకు కూడా ఒక మెసేజ్ ఇస్తే అందరికి కూడా రాష్ట్రంలో అందరూ ఆలోచిస్తారు.
నారాయణ ఒలింపియాడ్ స్కూల్లో చదువుతున్నాను సార్ నేను, ఇక్కడ కందుకూరులో.
అదమ్మా, ఓకే.
అక్కడ నవంబర్ నెలలో ఐటీసీ వాళ్ళు వాళ్ళు వచ్చి వావ్ ప్రాజెక్ట్ను నిర్మించారు.
ఉమ్.
నిర్మిస్తే వాళ్ళు మేము వాడిన పాత పుస్తకాలు, పేపర్స్ తేవడం వల్ల కాస్తైనా చెట్లు కొట్టేయడం తగ్గుతుందని చెప్పారు. వెయ్యి కేజీలు పేపర్ తయారు చేయ చేయడం కోసం పది వయసు సంవత్సరాలు ఉన్న ఇరవై రెండు సం చెట్లుని నరకాల్సి వస్తుందని అన్నారు.
ఉమ్.
అందుకని నాకు ఇలా చెయ్యాలనిపించింది. కొన్ని చెట్లనే నా వల్ల సేవ్ అవుతాయి కదా.
ఎంతమంది చెప్పావమ్మా నువ్వు ఈ విషయం?
చాలామందికి చెప్పాను సార్.
చెప్పావమ్మా? విన్నారా నీ మాట?
విన్నారు. బుక్స్ కూడా ఇచ్చారు సార్.
ఎంతమంది ఉంటారమ్మా? ఎంతమంది విన్నారు? నువ్వు చెప్పినాక ఎంతమంది విన్నారు?
ఒక ఇరవై మంది అలాగా బుక్స్ కూడా ఇచ్చారు సార్.
ఇరవై మంది విన్నారు. నీ పేరేంటమ్మా?
దీప్తి, సన్నిపోయిన దీప్తి.
దీప్తి చెప్పింది మీరు విన్నారు. ఒక సామాజిక స్పృహ ఏదైతే